ఉత్తరం చూద్దామండి. విజయవాడ నుంచి సరిత రాస్తున్నారు. చంద్రునికి ఒక నూలు పోగు అంటే ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అంటే ఒక్కొక్కసారి దీన్ని ఎక్కడ వాడతారంటే కొన్ని సంస్థల వాళ్ళు సన్మానాలు చేస్తుంటారు. చేసినప్పుడు చాలా ఉంటుంది, కానీ వచ్చినప్పుడు ఎవడో బ్రాండ్ అయిన వాడు మామూలు వాడు అయి ఉంటాడు, వాడు తక్కువ వాళ్ళు, వాడు బాధపడతాడేమో అని చెప్పి ఏదో చంద్రుడికో నూలు పోగని ఇలా మనం వాడడం అయిపోయింది. చంద్రుడికో నూలు పోగని ఎందుకు వచ్చిందో తెలుసునా? అనసూయాదేవికి చంద్రుడు ఆవిర్భవించాడు. ఆ చంద్రుణ్ణి పడుకోబెట్టాలంటే నారచీరే ఉంది తన దగ్గర. చంటి పిల్లవాడు నారచీర మీద పడుకోబెట్టినట్టయితే ఒళ్ళు కందిపోతుంది. అప్పుడు ఆమె వరుణదేవుణ్ణి ప్రార్థించింది. అప్పుడు వరుణదేవుడు అక్కడ పిల్లవాడిని పడుకోబెట్టడానికి వీలుగా ఒక దారపు కండి, దారముల గుట్ట అక్కడ పడవేశాడు. అప్పుడు ఆ పిల్లవాడిని అక్కడ పడుకోబెట్టి తర్వాత అదంతా అయిందనుకోండి. అంచేతనే ఇప్పుడు పోయింది కానీ ఒక 50 మళ్ళీ చెప్పాలి తప్పదు. ఒకప్పటి రోజుల్లో సంతానం కలిగితే అన్నప్రాసన జరిగేదాకా కూడా ఇంకొకళ్ళ పిల్లలు వాడిన బట్టలు, ఇంట్లో ఉన్న వాడినవి సెకండ్ హ్యాండ్ అన్నట్టుగా అలాంటివి మాత్రమే పిల్లలకి బట్టలు వేయడం కానీ పక్కలు వేయడం కానీ చేసేవారు. కొత్త వస్త్రములు తొడిగేవారు కాదు. ఎంచేత అది వస్త్రము కాదు, దారపు కండే కాదు, అది చంద్రుడికో నూలు పోగన్నది అక్కడి నుంచి వచ్చింది. అక్కడి నుంచి పెద్దలు నిర్మించి ఏంటంటే చంద్రుడిని చూడగానే ఒక నూలుపోగు సమర్పించినట్టయితే అలనాడు వరుణదేవుడు చేసిన దానము ఎంత గొప్పదో అంత ఫలితం లభిస్తుంది. సర్వదైవత్యం వైవాస అని వస్త్రం మీద దేవతలు ఉంటారు. అగో అలాంటి క్షేమాన్ని కలిగించిన వాళ్ళు అవుతారు అని చెప్పి పెట్టారు పెద్దలు. చంద్రుడికో నూలు పోగన్నది.
చూద్దామండి.